నాటుసారా తయారీని విడిచిపెట్టిన తయారీదారులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి స్పష్టం చేశారు. గురువారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో నాటుసారా నిర్మూలనకై ప్రత్యామ్నాయ ఉపాధి కార్యక్రమం కింద డిఆర్డీఏ ద్వారా అర్హులైన నలభై మంది లబ్ధిదారులకు ముప్పై ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల రుణాలను అందజేశారు. అనంతరం నాటుసారా రహిత జిల్లాగా ఏలూరుని నిలుపుతామని, నాటుసారా జోలికి వెళ్లబోమని ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ నాటుసారా జోలికి వెళ్లకుండా మంచి మార్గాన్ని ఎంచుకోవాలని సూచించారు. నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమం కింద ప్రభుత్వం కల్పిస్తున్న వివిధ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ నాటుసారా ఆరోగ్యానికి, సమాజానికి హానికరమని అన్నారు. Deputy commissioner of excise B Srilatha మాట్లాడుతూ నాటుసారా రహిత గ్రామాల్లో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలను జిల్లా కలెక్టర్ వారి నేతృత్వంలో అమలు చేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో additional S P N Suryachandrarao, excise superintendent A Avulaiah, assistant కమిషనర్లు K V N Prabhukumar, excise assistant superintendent G Pandurangarao, D R D A P D doctor R Vijayaraju, పలువురు ఎక్సైజ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీ వాళ్ళు చూస్తారు. ఏ ఊరు?
సేన కలెక్టర్ గారు సేన మరి నమస్కారం. పాల వ్యాపారం చేసుకుందామని లోన్ లోన్ తీసుకున్నాను.
మీ వేరే అమ్మాయా? కొని ఏం దేనికి ఇచ్చామో ఆ పర్పస్కి వాడతారు. Because కొన్ని మీరు వెనక తిరిగి కట్టవలసిన డబ్బు కూడా ఉన్నాయి. మీరు ఏమేం బిజినెస్ అనుకుంటున్నారో అవన్నీ మంచి సక్సెస్ అయిపోవాలి. మీరు పెద్ద బిజినెస్ మ్యాన్గా ఉండాలి. మిమ్మల్ని తీసుకెళ్ళి మేము చింతలపూడిలో చూపించి ఇంకా ఒక పది మందిని నాటుచారాయి వద్దు, మేము బాగున్నాం, మీరు బాగుండొచ్చు, ఇది ఒకటే మనకు మార్గం కాదని మీ అందరూ మాకు రోల్ మోడల్స్ ఇప్పుడు. సో మిమ్మల్ని రోల్ ఇంకా మీరు బిజినెస్ మొదలు పెడుతున్నారు, మొదలుపెట్టి నెక్స్ట్ ఇయరే మేము తీసుకెళ్ళి చూపిస్తాం, చూడండి పోయిన సంవత్సరం వీళ్ళకి లోన్ ఇప్పించాము, ఇంత బాగున్నారు, మీరు కూడా రావచ్చు. మీరు ఇంకా నలుగురిని ఈ బిజినెస్ నుంచి బయట తీసుకురావాలి నాటుచారాయి నుంచి. మా ఇదే మీకు నాకు ఉన్న అగ్రిమెంట్, ఇది ఒప్పుకో. సో మీ అందరూ నలభై మంది నాకు నాటుచారాయి వద్దు అని ఒప్పుకొని దాని నుంచి బయట వచ్చి మీ అందరూ ఒక రోల్ మోడల్గా, ఒక వారియర్స్గా ఐడి లిక్కర్ పైన అగేన్స్ట్గా తయారైపోవాలి. నెక్స్ట్ వన్ ఇయర్లో అన్ని సక్సెస్ స్టోరీ చెప్పాలి. ఇప్పుడు డబ్బు తీసుకుంటున్నారు, నెక్స్ట్ వన్ ఇయర్ నేను ఇది చేశాను, అది చేశాను, నా పిల్లలు ఇట్లా ఉన్నారు, నాకు నా పైననే ఇప్పుడు చాలా గర్వంగా ఉన్నాయి, నేను ఇట్లా వచ్చాను అనుకోలేదు, అట్లా మాట్లాడాలి. ఒప్పుకుంటున్నారా? చేస్తారా? ఎందుకంటే అమ్మాయిని పిలిచి అమ్మాయిల కోసం లోన్ ఇస్తున్నది, మీ పైన నాకు నమ్మకం ఉంది, మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు. సో అందువల్ల మీ ఇల్లుని మీ ఒక్కరే కాదు, మీ ఫ్యామిలీ అంతని దీని నుంచి బయట తీసుకొచ్చి మీకు తెలిసిన వాళ్ళు కూడా మార్పులు తీసుకురావడానికి మీ అందరూ ముందుకు రావాలి. ఈ లోన్ని, ఈ డబ్బుని మంచిగా వాడి మళ్ళీ తిరిగి కట్టి, ఇప్పుడు ఒక లక్ష యాభై వేలు ఇచ్చి ఉంటాం మేము, తిరిగి కట్టితే ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా మీకు వస్తుంది నెక్స్ట్.
నాటుసారా అనేది ఆరోగ్యానికి, సమాజానికి కూడా అది ఎంతో హానికరం. అది మీకు తెలిసి కూడా అమ్ముతున్నారంటే మీరు జీవించడం కోసం ఏదో వ్యాపారం కావాలి కాబట్టి అది ఎంచుకున్నారు. కానీ ఇప్పుడు మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు అలాంటివన్నీ కూడా దూరం చేయాలి, మహిళలకు ఉన్నత స్థాయి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు మీరు నాటు సారా అమ్మినందుకు మీ ఫ్యామిలీకి బ్యాడ్, మీ పిల్లలకి కూడా. ఇప్పుడు ఆయన చెప్పారు వాళ్ళ పిల్లలు ఎంత బాధపడుతున్నారు అని, అలా మీ పిల్లలకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అలా కాకుండా ఏదో ఒక వ్యాపారం, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, అవి చేసుకొని గౌరవంగా బతకండి సభ సమాజంలో. మేడం గారు చెప్పినట్టు అన్ని సూచనలు సలహాలు కూడా మీరు తీసుకొని ఒక లేడీ ఏ స్థాయి కన్నా ఎదగలుగుతుంది. అది ఇంటికి దీపం వెళ్ళాలంటారు. మీ ద్వారానే మీ మగవాళ్ళు కూడా మీరు మార్చవచ్చు. కాబట్టి ముందుగా మీరు చక్కటి వ్యాపారాలు చేసుకోండి. పాల వ్యాపారం ఒకటే కాదు, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అన్ని పాల వ్యాపారాలు చెప్పారు, అవన్నీ కాకుండా ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చేసుకోండి.
చేశాము. దానిలో భాగంగా నాటుసారా నేరస్తులు కానీ వాళ్ళ ఫ్యామిలీ ఆర్థిక స్వావలంబన కోసం వాళ్ళకు లోన్స్ మేడం మేడం ప్రత్యేక పర్యవేక్షణలో పీడీడీఆర్డీఏ వారి సహకారంతో లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని ఉపయోగించుకొని వీళ్ళందరూ వాళ్ళ జీవన విధానంలో మార్పు తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సమాజ శ్రేయస్సు శ్రేయస్సు గురించి కూడా పాటుపడతారని ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఫర్దర్ మన మేడం గారు.
మేము చిన్న వయసులోనే మా అమ్మ నాన్న మాకు పె- పెళ్లి చేశారు. మా హస్బెండ్ డ్రైవింగ్ చేసేవారు మేడం. అయితే ఆ డ్రైవింగ్లో సాలి చాలని జీతంతో నాటుసారా అనేది చేసాం. అది త్రీ టైమ్సే కాసాం. ఆ త్రీ టైమ్స్ కూడా పట్టుబడి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు పడినప్పటికీ పిల్లల చదువు విషయంలో తప్పక చేయాల్సిన పని అయ్యి చేసాము. అది ఇప్పుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దాని జోలికి ఇంకెప్పటికీ వెళ్ళమని మీ అందరి సమక్షంలో మేము ప్రతిజ్ఞ చేస్తున్నాను మేడం. దాని జోలికి ఎప్పటికీ వెళ్ళము.
నీ నీ పేరు ఏంటమ్మా? ఏ ఊరు? ఇద్దరు నాటు సారా ఇప్పుడు దాకా చేశారు.
వన్ ఇయర్ బ్యాక్గా చేశానండి. ఇప్పుడు మటుకు లేదండి. మా పాపలు తిడుతున్నారండి, వ్యాపారం చేయొద్దన్నారు.
చేయట్లేదనా? ఎందుకు నాటు సారా చేస్తున్నారన్నా?
చేయొద్దనండి.
చదువుకుంటున్నాం కదా, పోలీసులు గట్రా వస్తే సిగ్గేస్తుంది డాడీ, వద్దు మనకి ఇది మానేయమని తిట్టి మానిపించారండి. ఇది రెండో సంవత్సరం అండి మానేసి.
Very good, very good, excellent. ఏం వ్యాపారం చేస్తున్నారు?
పిల్లిలు పెడతాను, పిల్లిలు.
కాకపోతే మేము చాలా కష్టపడుతున్నామండి, ఇంటి మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడిపోతుంది.
ఇప్పుడు మీకు ఎంత లక్ష లోన్ వస్తున్నాయా? ఏం చేయాలనుకుంటున్నారు ఈ డబ్బుతోటి.
అవునండి.
నేను వెటనరీ వాలంటీర్గా చేసినప్పుడు ఉద్యోగం కూడా వచ్చినా ఆ ఉద్యోగాన్ని వదులుకుని కాని పరిస్థితుల్లో ఫ్యామిలీకి అండగా నిలబడ్డా అండి. నిలబడి ఎక్కడో అట్టడుగున ఉన్నటువంటి మా ఫ్యామిలీని అందరినీ కూడా పైకి తీసుకొచ్చాను. ఎవరినైతే పైకి తీసుకొచ్చానో వాళ్ళంతా ఇప్పుడు మోడల్ అయిపోయిందండి వ్యవహారం అంతా.
సాటిచ్చారు ఇవాళ.
మోడల్ అయిపోయి నేను ఎప్పుడైతే డౌన్ అయ్యానో ఆ డౌన్ ఫాల్లో అందరూ నన్ను తొక్కడానికి ప్రయత్నించారు తప్ప చేయూత ఇవ్వడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. అయినా నేను.